ఈ రాష్ట్రానికి సంబంధం లేని వాళ్ళు ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు దేశాన్ని ఉద్ధరిస్తామంటే, లేదు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామంటే అది ఎక్కడ సమంజసం? ఆలోచన చేయమని కోరుతున్నాను. ప్రజలందరినీ కూడా ఈ మీడియా సాక్షిగా అడుగుతున్నాం. ఇవాళ మేము చెప్తున్నాం, ఏదైనా ఉత్తరాంధ్ర ప్రాంతంలో జరిగింది, అభివృద్ధి జరిగింది అంటే అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది తప్ప ఎవరూ చేయలే. ఏ కార్యక్రమం మాయ మాయలు చెప్పారు, మాటలు చెప్పారు.
శిలాఫలకం.
మరి ఇవాళ వచ్చి మళ్ళీ వచ్చి తగ్గుదమ్మా అంటూ మళ్ళీ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి, మళ్ళీ నేను సరిదిద్దుకుంటాను. ఏడు సరిదిద్దుకుంటారు? ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితులు. వాళ్ళ దేశమంతా కూడా ఆంధ్ర రాష్ట్రంగా చూస్తుంది. అవ అవరా ఎలా చేస్తున్నారు ఈ కార్యక్రమాలని, ఎలా చేస్తున్నారు ఈ సంక్షేమాన్ని, ఎలా చేస్తున్నారు ఈ అభివృద్ధిని. ఏ ఒక్కరు తీసుకున్నా, అటు విద్యను తీసుకున్నా, వైద్యం తీసుకున్నా, వ్యవసాయం తీసుకున్నా, ఏ ఒక్క కార్యక్రమాన్ని తీసుకున్నా ఇంత ఇంత పెద్ద ఎత్తున ఏ రకంగా చేస్తున్నారని చెప్పి దేశం యావత్తు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంగా చూస్తుంది. దానిలో ఇంతకుముందు ఏవో ఏ రాష్ట్రాల్లో పోడేవారు, ఏ గుజరాత్నో లేకపోతే ఏ కేరళనో లేకపోతే ఏ ఢిల్లీనో చెప్పారు. ఇప్పుడు అలా కాదు, ఆంధ్ర రాష్ట్రం కాస్త చూస్తున్నారు ఇప్పుడు అందరూ కూడా. ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుందో వెళ్ళి పర్యవే పర్యవేక్షించి రమ్మని చెప్పి అధికారుల్ని, మరి పై రాష్ట్రాల అధికారుల్ని, పై రాష్ట్ర మంత్రులు ఇవాళ వచ్చి ఆంధ్ర రాష్ట్రంగా చూస్తున్నారు. ఎప్పుడైనా ఇలాంటి ప్రక్రియ జరిగిందా? ఆలోచన చేయమని కోరుతున్నాం. కాబట్టి ఇవన్నిటికీ ధీటుగా రేపు ముఖ్యమంత్రి గారు ఆయన మా కేడర్ని అంతటినీ కూడా, మా మా కార్యకర్తలందరినీ కూడా, మా నాయకులందరినీ కూడా సమన్వయం చేస్తూ ఓ సందేశాన్ని మా అందరికీ ఇచ్చి మా మాలో ఉత్తేజాన్ని నింపడానికి ఆయన వస్తున్న ఈ నేపథ్యంలో ఇది పెద్ద ఎత్తున చేయడానికి ఇప్పుడున్న మీ నాయకులందరం కూడా ఈ పెద్ద ఎత్తున జరగడానికి మేము మేము మా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఈ సభ సక్సెస్ అవుద్ది. ఇందులో ఏ విధమైన మరి సందేహాలు లేదు. దీనికి మరి భగవంతుడు కూడా, వరుణదేవుడు కూడా సహకరిస్తాడు. ఇది సాయంత్రం సమయం, ఈ సమయంలో దీనికంటే ఒక గంట ముందు ఈ సభ ఇదే ప్రాంతంలో ఇక్కడే ఇవి సభ జరుగుతుంది. ఒక గంట గంటన్నర ముందు ఈ సభ జరుగుతుంది. కాబట్టి దీన్ని మరి సక్సెస్ చేయాలని ఆ భగవంతుని కూడా కోరుతున్నాను. వాతావరణం కూడా అనుకూలించాలని కోరుతున్నాను. ఇందాక చెప్పారు కదా, సుబ్బారెడ్డి గారు చెప్పారు కదా.
ఏమ్మా, సుమారుగా రెండున్నర లక్షల మంది కార్యకర్తలు, నాయకులు వస్తారని దాని.